శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో శనిగ్రహం వక్రగతి చెందడం వల్ల వివిధ రాసుల వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, అంటే దాదాపుగా నూట ముప్పై తొమ్మిది రోజుల పాటుగా ఈ యొక్క శనైశ్వరుడు వక్రగతి చెందుతున్నారండి కుంభరాశిలో. శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయుకారకుడు, వాయుకారకుడు, కర్మకు కారకుడు అండి. సహజంగా ఏంటంటే శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా. ఎందుకనంటే ఆయన కారకత్వం ఏంటంటే డిలే, ఫ్రస్ట్రేషన్, రిస్ట్రిక్షన్స్, యాంగ్జైటీ ఇవన్నీ జరిగిన తర్వాతనే ఫలితం ఇస్తారండి. ఫలితం ఇవ్వరా అంటే జాతకంలో కనుక శనిగ్రహం బలంగా ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉంటే కనుక డెఫినెట్గా ఆఫ్టర్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ తర్వాత ఫలితం గ్యారంటీగా ఇచ్చే గ్రహం శనైశ్వరుడు. ఒక పద్ధతి, ఒక సిస్టమ్, ఒక సిస్టమేటిక్గా ఉండే తత్వాన్ని ఇష్టపడతారండి. క్రమశిక్షణకు కారకుడు సాటర్న్ ఈ యొక్క శనిగ్రహం. కాబట్టి ఏంటంటే కష్టించి పని చేయటం, కృషి చేయటం అనేది ఈ యొక్క లక్షణాలని చెప్పవచ్చు. ఏది సులభంగా ఇవ్వడండి. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత, కృషి చేసిన తర్వాత, ఫోకస్డ్గా హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే ఫలితం ఇస్తాడు. వారు ఏ రంగాల్లో ఉన్నా లెజెండరీ విక్టరీ అందుకోవాలన్నా కూడా శనిగ్రహమే కారకత్వం వహిస్తూ ఉంటారు. ఈస్ట్కు రవి అయితే వెస్ట్ పడమర దిక్కు శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు. ఏ రాశిలో వక్రీకరిస్తున్నారు అంటే ఈయన కుంభరాశిలో వక్రీకరిస్తున్నారు. మరి పూర్వభాద్ర నక్షత్రం మీద ఈయన ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా మూడు నెలల పాటుగా గురు నక్షత్రం మీద, తర్వాత శతభిష నక్షత్రం మీద ఈయన వక్రీకరించబోతున్నారు పదిహేను నవంబర్ వరకు. అంటే మూడో తారీఖు అక్టోబర్ నుండి పదిహేను నవంబర్ దాకా దాదాపు ఒకటిన్నర నెలల పాటుగా రాహు నక్షత్రం మీద, అంతకంటే ముందుగా మూడు నెలల పాటుగా సో ఈ యొక్క గురు నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తున్నారండి. సో ఎక్కువ కాలం గురు నక్షత్రం మీద ఉంటారు. శని గురు అనే గ్రహాలు ఈ యొక్క స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికతకు, ఫిలసాఫికల్ థాట్స్కి, సంస్కృతి సంప్రదాయాలకి కారకత్వం వహిస్తారు. ఆ విషయాల్లో కూడా కాస్త మార్పులు చేర్పులు వస్తాయి. సరే, బాగుంది. కుంభరాశిలో అనుకున్నాం. సహజంగా సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదకొండవ స్థానం ఈ యొక్క కుంభం. పదకొండు అంటే నెట్వర్క్, ఫ్రెండ్స్, కోరికలు అంటే డిజైర్స్, విషెస్ ఫుల్ఫిల్మెంట్, లాభాలు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే రివ్యూ చేసుకోవటం, రీస్ట్రక్చర్ చేసుకోవటానికి is the best time అని చెప్పవచ్చు.
ఎవరైతే సాటర్న్ అంటే శనిగ్రహము ఫార్వర్డ్ మోషన్లో, డైరెక్ట్ మోషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల యందు దృష్టి పెట్టకుండా నెగ్లెక్ట్ చేసి ఉంటారండి ఆ ఫ్లోలో బాగా అంత బాగున్నప్పుడు. సో అలాంటి వాటి యొక్క రియాక్షన్ ఇప్పుడు మొదలవుతుంది. సో అలాంటి వాటిని రివ్యూ చేసుకొని కూలంకషంగా చర్చించుకొని ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందో రీస్ట్రక్చర్ చేసుకోవడానికి, అంటే నథింగ్ బట్ రివ్యూ అండ్ రీస్ట్రక్చర్కి this is the best period అని చెప్పవచ్చు. అసలు వక్రగతి ఏంటి ఏంటంటే కక్షల గ్రహాలు ఉంటాయి కదా. సో మనం భూమి మీద నుండి చూసినప్పుడు ఈ యొక్క సాటర్న్ గ్రహం వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పయనిస్తున్నట్టుగా అనుభూతి కలిగిస్తుందండి. కానీ నిజంగా కక్షలో వెనక్కి రావడం ఉంటుంది. సో ఏంటంటే ఒక గ్రేట్ ఇంటెన్సిటీ తోటి భూకక్షకి దగ్గరగా రావడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో కర్మ, డిజైర్స్, గోల్స్ ఇవన్నీ కూడా మనం రివ్యూ చేసుకొని రీసెర్చ్ చేసుకుంటే వక్రగతి అయిన తర్వాత మంచి శుభ ఫలితాలు ఇస్తారండి. సో ఇది ముఖ్యంగా ఏంటంటే శని గ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు. mithuna rashi వారికి ఈ యొక్క వక్రీకరించినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుందని అంటే, మిథునం నుండి అష్టమ నవమాది నవమ స్థానాలకు ఆధిపత్యం వహించేది శనిశ్వరుడు. అంటే తొమ్మిదవ స్థానాధిపతి తొమ్మిదిలో ఉండి వక్రీకరించి ఎనిమిదవ స్థానాన్ని టచ్ చేస్తున్నారండి. ఎనిమిదవ స్థానం అంటే ఏంటంటే డీప్ రీసెర్చ్, ఒక ట్రాన్స్ఫర్మేషన్, అంటే ఒక లైఫ్లో ఒక మార్పు అండి, మేజర్ మార్పు. మార్పు ఏంటంటే గొంగలి పురుగు సీతాకోకచిలుగా మారిన తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళదండి. అలానే లైఫ్లో ఒక స్ట్రాంగ్ మార్పు ఉంటుంది. సో అష్టమం అంటే రీసెర్చ్, యూనివర్సిటీలో నుండి ఒక సీక్రెట్ థింగ్స్ కావచ్చు, అక్కల్ట్ సైన్స్, జ్యోతిష్యము, సంఖ్యాశాస్త్రం, వాస్తు, రేకి, లేదంటే కనుక స్పిరిచువల్ ఆధ్యాత్మికంగా డెప్త్గా వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. అదేవిధంగా మీకు ముఖ్యంగా ఏంటంటే ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, పూర్వీకుల ఆస్తి విషయంలో ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడాను అవన్నీ రిజాల్వ్ అయ్యే దిశగా మీ యొక్క ఆలోచనలు, అడుగులు వేస్తారు అని చెప్పవచ్చు. అదేవిధంగా వక్రీకరించిన శనిగ్రహంకి కోణంలో గురుడు ఉన్నారు. అంటే ఏంటంటే ఆధ్యాత్మిక వేలో మీరు వెళ్తారు. గురు శని గ్రహాలు న్యాయము, ధర్మం అండి. కాబట్టి ఏదైనా గతంలో పూర్వీకుల ఆస్తి, పెద్దవాళ్ళ ఆస్తి, ఆస్తుల విషయాలు ఏమైనా కోర్టులో ఉన్నా కూడాను కాస్త స్పీడప్ అవడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం చాలా బలంగా ఉంది. అదేవిధంగా ఒక మార్పు అనేది డెఫినెట్గా జరుగుతుందండి. మరి ఆ అష్టమ స్థానానికి వచ్చిన యొక్క శని దృష్టి ద్వితీయ స్థానం మీద కూడా పడుతుంది. మీరు కనుక ఇంట్లో పెద్దవారై ఉండి ఉంటే పూర్వీకుల ఆస్తి మేము ఎక్సలెంట్గా డీల్ చేయడం కావచ్చు. ఎనిమిదవ స్థానం అంటే ఏడవ స్థానాన్ని యొక్క, అంటే ఏడు అంటే ఎదుటి వాళ్ళ యొక్క ధనం. మీరు కనుక ఏదైనా ఫైనాన్షియల్ సంస్థలో పనిచేస్తున్నా, పీపుల్స్ యొక్క పబ్లిక్ యొక్క మనీ డీల్ చేస్తున్నా ప్రాపర్గా దాన్ని ఇన్వెస్ట్ చేయడం, ప్రాపర్గా చూసుకోవడం లాంటివి జరుగుతుంది. లేదు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా వృత్తి వ్యాపారంలో ఉంటే వారి ఇన్కమ్, వారి మనీ మ్యాటర్స్ కూడా మొత్తం మీరే డీల్ చేసే విధంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చండి. అదేవిధంగా మీ ఫోకస్ అంతా ఏంటంటే ఈ వక్రీకరించిన కాలంలో మీ సంతానం మీద ఎక్కువగా ఉంటుందండి. ఈ నాలుగున్నర నెలల కాలంలో వారు రాణించడం, ఏ విధంగా రాణిస్తారు, ఎలా స్టెప్ తీసుకుంటే డెవలప్ అవుతారు, ఇలాంటి భావనలన్నీ ఎక్కువగా మీ మదిలో మెలుగుతాయి. అదేవిధంగా సంపాదించిన డబ్బుని కూడా ఇన్వెస్ట్ చేసే విధంగా మార్గాలు వెతుక్కుంటారు.
మరి ఈ యొక్క అష్టమ స్థానంలో టచ్ చేస్తున్న యొక్క శనైశ్వరుడు దృష్టి దశమం మీద కూడా పడుతుంది. కాబట్టి ఏంటంటే వృత్తిలో సమూల మార్పులు తీసుకొచ్చే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. చేంజ్ అవుదామా, లేకుంటే కనుక గతంలో వచ్చిన ఆఫర్స్ని మళ్ళీ రీయాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్దామా, ఇలాంటి ఆలోచనలను ఎక్కువగా పాజిటివ్గా దారితీస్తాయండి. అంటే ధన కుటుంబ విషయాల్లో, సంతాన ఇన్వెస్ట్మెంట్ విషయంలో, వృత్తి విషయంలో కొంచెం మార్పులు రాబోతున్నాయి, పాజిటివ్గానే ఉంటాయని భావించాలి. మరి తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క శనైశ్వరుడు వక్రీకరించాడు. తొమ్మిదవ స్థానం అంటే higher education, గురువులు, పెద్దలు, మత గ్రంథాలు, మీకు ఉన్నటువంటి ఒక ఫిలసాఫికల్ ఆధ్యాత్మిక భావాలు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. higher education మరియు దూర ప్రాంతం. ముఖ్యంగా ఏంటంటే ఈ విషయాల్లో కాస్త డిలే ఉంటుంది. మీరు ఏదైనా లాంగ్ జర్నీ ప్లాన్ చేసుకుంటారు, డిలే, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఆటంకాలు ఎదురు రావటం కావచ్చు. ఏదైనా ఒక ఆధ్యాత్మిక ప్రయాణం చేద్దాం అనుకుంటారు, కొంత డిలే కావచ్చు. higher education కోసం బహుదూరం వెళ్దాం అనుకుంటారు, అందులో ఏమన్నా చిన్న చిన్న అబ్స్టకిల్స్ కావచ్చు, అవాంతరాలు ఎదురవటం లాంటివి ఉంటాయి. సో గతంలో ఇదేంటంటే ఎక్కడైతే వక్రీకరిస్తాడో ఆ స్థానానికి సంబంధించిన విషయాలు ఎందు రివ్యూ చేసుకొని రీస్ట్రక్చర్ చేసుకోవడం. higher education కావాలనుకుంటున్నాను అనుకోండి, మీరు తీసుకున్న బ్రాంచ్ కరెక్టా కాదా, కాలేజ్ కరెక్టా కాదా, నేను వెళ్తున్న పాత్ మంచిదా కాదా, ఇలా చెక్ చేసుకోండి. తొమ్మిదవ స్థానం అంటే బహుదూరం వెళ్ళాల్సిన ప్రయాణం మాకు ఉపయోగపడుతుందా, బెనిఫిట్ ఇస్తుందా లేదా. సో ప్రయాణం చేసేటప్పుడు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఉంటుంది కాబట్టి ఎలా దాన్ని కరెక్ట్గా ప్రాపర్ వేలో ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి విషయాలు అయితేనేమి, ఆ గురువులతో, పెద్దలతో, ఎల్డర్తో, సీనియర్స్ తోటి గతంలో ఏదైనా కాన్ఫ్లిక్ట్ ఉన్నా కూడా రిజాల్వ్ చేసుకోవడం కోసం, రీ ఎవాల్యుయేట్ చేసుకోవడం కోసం ఈ సమయం అనేది చాలా బెస్ట్ టైం అండి. కాబట్టి ఏంటంటే రీకనెక్షన్ కోసం మనకు ఒక భగవంతుడు ఇచ్చిన ఒక సమయంగా భావించాలి. సో డైరెక్ట్ మోషన్లో గ్రహం ఉన్నప్పుడు మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, పనులు వేగవంతంగా అవుతూ ఉంటాయి, కానీ కొన్ని అవాయిడ్ చేసి ఉంటాం. ఇక్కడ తొమ్మిదవ స్థానం అంటే పెద్దలు, elder people, higher education, foreign trips, ఇలాంటి అన్ని విషయాల్లో కూడా మీరు రీఎవాల్యుయేట్ చేసుకోగలిగితే మాత్రం తప్పకుండా ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో శని వక్రీకరించి ఉండి ఉన్నాడు కాబట్టి తొమ్మిది అంటే బహుదూరం, higher education, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత health చెకప్ చేయించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటే సరిపోతుందండి. సో మొత్తం మీద ఫోకస్ అంతా కుటుంబం కాకపోతే ద్వితీయ స్థానం మీద కూడా దృష్టి పెడుతున్న శత్రుక్షేత్రం మీద. కాబట్టి ఏంటంటే వాక్కు స్థానంలో కాస్త మీరు సరళంగా ఉండటం కావచ్చు. సో ఇలాంటివి చేసుకోవాలి. కుటుంబ ఆస్తులు పెంచుకునే విషయంలో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా దృష్టి పెడతారండి. రెమెడీస్ ఏంటంటే వక్రీకరించే శని కాస్త భూకక్షకి దగ్గరగా ఉంటారు కాబట్టి సో శనికి తైలాభిషేకం అయితేనేమి, శనివారపు నియమాలు పాటించడం అయితేనేమి, విష్ణు సహస్రనామాలు వినటము చదవటం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. కుదిరితే బుధవారం రోజున మీరు ముఖ్యంగా ఏంటంటే గోశాలకు వెళ్ళి గోవులకి ఆహారం అందించడం, గడ్డి అంటే బుధుడు మీ రాశాధిపతి, సో ఏంటంటే గ్రీన్ కలర్ గ్రాసం కావచ్చు, పిండి కావచ్చు, ఇలాంటివి అందించడం వల్ల కావచ్చు, పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం, ఓల్డేజ్ గృహాలకు ఏదైతే ఉంటాయో అలాంటి వారికి, వృద్ధులకు, అనాథలకు మీకు తోచినంత కూడా హెల్ప్ చేయటం వల్ల కూడా సాటర్న్ యొక్క బలం పెంచుకోవచ్చు అండి. మిథున రాశికి అధిపతి బుధుడు, బుధుడికి శని మిత్రుడే కాబట్టి అష్టమ నవమాధిపతి వహిస్తారు కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. సో ఆయన అలాంటి ఆయన వక్రీకరించాడు కాబట్టి సో ఈ రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు విధిగా హనుమాన్ చాలీసా పఠనం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరి మిథున రాశి గురించినటువంటి జీవిత రహస్యాలు తెలుసుకోవాలి అని అంటే మనం వెరీ రీసెంట్గా ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో అందులో శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి జీవిత భాగస్వామి, సంతాన సంబంధమైన విషయాలు, వారి పనికి వచ్చిన రంగులు, సంఖ్యలు, గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఏంటివి, ఇలాంటివన్నీ కూడా ఆ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. సో ఆ వీడియో ద్వారా ముందుకు వెళ్తే మీకు ముఖ్యమైన విషయాలు మీకు తెలుస్తాయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.